Sundarakanda-ఏబది రెండవ సర్గము. హనుమంతుని హితోక్తులను విని క్రుద్ధుడైన రావణుడు అతనిని చంపుటకు ఆజ్ఞాపించగా దానిని నివారించుటకై సభలోనున్న కార్యాకార్య విచక్షణ గలవాడు, అంతఃశత్రువులను జయించినవాడు, మాట నేర్పు గలవాడు, కర్తవ్య అకర్తవ్య నిశ్చయము గలవాడు అయిన విభీషణుడు వినమ్రుడై తన అగ్రజుడైన రావణుని ప్రశంసించుచూ మిక్కిలి హితకరములైన వచనములను ఇట్లు పలికెను. ఓ రాక్షసరాజా, క్షమింపుము, కోపమును వీడుము, ప్రసన్నుడవు కమ్ము. దయయుంచి నేను చెప్పబోవుచున్న వచనములను వినుము. ఉచితానుచితములు ఎరిగిన సజ్జనులగు రాజశ్రేష్ఠులు దూతను వధింపరు. ఓ మహావీర, ఈ దూతను చంపుట రాజధర్మమునకు విరుద్ధము. ఇది లోకమర్యాద కాదు, నింజము. పైగా ఇతడు వానరుడు. మీ వంటి వారికి ఇది ఏమాత్రమూ తగదు. నీవు ధర్మము నెరిగిన వాడవు, కృతజ్ఞుడవు, రాజధర్మ కోవిదుడవు, యుక్తాయుక్తములను బాగుగా తెలిసినవాడవు, ప్రాణికోటిలో మంచి చెడ్డలను బాగుగా తెలిసినవాడవు, పరమార్థము నెరిగిన వాడవు నీవే. నీ వంటి జ్ఞానులు కూడా దోషవసులైనచో కష్టపడి శాస్త్ర పాండిత్యమును సంపాదించుట కేవలము వృధాశమయే యగును గదా. కావున ఓ ఆరిమర్దన, ఎదిరింపశక్యముగానివాడ రాక్షసరాజా, ప్రసన్నుడవగుము. ఉచితానుచితములు విచారించి ఈ దూతకు తగిన శిక్షణ విధింపుము. ఇట్లు పలికిన విభీషణుని వచనములను విని రాక్షస ప్రభువైన రావణుడు మిక్కిలి క్రోధ వివసుడై ఇట్లు పలికెను. ఓ శత్రుమర్దన విభీషణ, పాపులను వధించుట దోషము ఏమాత్రము కాదు. అందువలన పాపకృత్యముల నచ్చిన ఈ వానరుని తప్పక వధించెదను. అధర్మమునకు మూలమైనదియు పెక్కు దోషములు గలదయు సజ్జనులు ఏమాత్రమూ సమ్మతింపనదియు అయిన రావణుని వచనములను విని బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన విభీషణుడు మరల ఇట్లు పలికెను. ఓ రాక్షసరాజా, లంకాధిపతి, మన్నింపుము. ధర్మాధర్మయుక్తములైన నా వచనములను ఆలకింపుము. ఏ కాలమునందైనను ఏ దేశములందైనను ఎట్టి పరిస్థితులలోనూ దూతలను వధించుట తగదని సజ్జనులు పలికెదరు. ఇతడు ప్రబల శత్రువే, అందుకు సందేహము లేదు. ఇతడు చెప్పలేనంత అపకారమునర్చినవాడు. అయినను దూతను వధింపరాదని సత్పురుషులు వచింతురు. దూతను దండించుటకు పెక్కు పద్ధతులు గలవు. అంగములకు వికార రూపమును గూర్చుట, కొరడాతో దెబ్బలు కొట్టుట, శిరోముండనము గావించుట, శరీరముపై వాతలు వేయుట అనునవి దూతను దండించు పద్ధతులని ప్రాజ్ఞులు పేర్కొనిరి. అయినను దూతను వధించుటను గూర్చి ఇంతవరకు మనము వినియే ఉండలేదు.